అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో తాత్కాలిక బ్రిడ్జి మీద నుంచి మొంథా తుఫాను కారణంగా ప్రవహిస్తున్న నీరు. అదేవిధంగా మరొక బ్రిడ్జి బుచ్చయ్యపేట మండలం విజయరామరాజుపేటకి వంతెన దగ్గర నుంచి ప్రవహిస్తున్నందుకు రాకపోకలు నిలిపివేయడం జరిగింది. తాత్కాలిక బ్రిడ్జి పరిస్థితి ఈ విధంగా నీటి మట్టం పెరగడంతో రాకపోకలు నిలిపివేయడం జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.